చెప్పండి చెప్పండి. హాయ్ నారద గారు, జ్వరం తగ్గిందా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా లేదా? మొగలై ఆ సర్పంచ్ గారు లేదు లేదండి, ఎవరు లేరనేసి మాట్లాడట్లే.
Hi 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 Rasool. Hi మా good afternoon. Thank you Rasool, like done. Hi Vijju, hi Kittu. తిన్నావా? లేదు. ఉన్నారా? ఉన్నా. ఓకే బాయ్ అండి. రసూల్ గారు ఉండండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? Hi Rasool, hi hi. ఎవరో తెలివిగల్లోళ్ళు ఓటేశారు నీ మొహం. హాయ్ కిజ్జు. కిజ్జువా? విజ్జి అన్నాడు కదా, కిజ్జు అంటారేంటి జీవన్ గారు మీరు? బొప్పాయి నీ మొహం రా నీ మొహం. సుందరి చెప్పిందా బొప్పాయి తినాలి అని? కాదు కాదు కాదు, బురదలో కాలేసావు అని చెప్పుకుంటారా ఇంకా. అరటిపండు, దానిమ్మ, యాపిల్, బొప్పాయి అని చెప్పుకుంటురా. కిట్టు నీ కిజ్జు. ఓహో అదా, మధ్యలో జూ ఎందుకు వచ్చింది జీవన్ గారు? వాడి పేరు కిట్టు కదా. దానమ్మ అవ్వ, ఇది లైవ్, తిట్టద్దు అట్లా, బూతులు మాట్లాడొద్దు. డీసెంట్ లైవ్ నాది, డీసెంట్గా మాట్లాడాలి. నీ అమ్మ, నాయమ్మ, దీనమ్మ, దానమ్మ అనొద్దు. ఈరోజు సాయంత్రం 2 నైట్ షూటింగ్. అవునా జీవన్ గారు? Okay okay. అబ్బా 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 అబ్బా, ఏమన్నా డిలీట్ అయిపోతున్నాయా? హాయ్ హలో నమస్తే అందరికీ. హాయ్ అక్క, ఏం చేస్తున్నావు? దానిమ్మ. ఆ మాత్రం భయం ఉండాలి. డిలీట్ చేశాడు చూడు, నా దగ్గర అయితే ఎక్కువ చేస్తాడు. చేస్తాడక్క, చేస్తాడు. యాపిల్ తినాలి. అవునా జీవన్ గారు? తినండి బాగా.
అరటిపండు వచ్చిందమ్మ గయ్యాలి గంగమ్మ. జీవన్ గారు అలా అనొద్దు. హాయ్ జీవన్ గారు, ఆపాను అని తెలిసింది అయితే రాలేదు. ఓకే సరే నేను పోతున్నాను బాయ్. గంగమ్మ రంగమ్మ నాకు వద్దు. ఏ ఉండక్క. సరే చిన్న వర్క్ ఉంది బాయ్. పో పో పో. నేను హాయ్ పెట్టినాక మళ్ళీ ఏమి అడుగుతారో అని పోతున్నాడు చూడు కిట్టుగాడు. ఏం అడుగుతావని పోతున్నాడు పాపం. మాకే లేదు పని. మీకు పని లేదా? హాయ్ అన్న. హాయ్ రా గన్ను. గొంతు నొప్పి జ్వరం వచ్చినట్టుంది సచ్చినోడు. డబ్బులు ఇచ్చింది లేదు, అది ఇది ఇచ్చి గొంతు పోయింది. అవునా అక్క? హాయ్ బాబాయ్. హాయ్ రా గన్ను. లైక్ ఇవ్వరా గన్ను ఫస్ట్. అదేంటి లైవ్లో ఎవరు లేరు? ఎయిత్ లైక్ అక్క. రే వచ్చిందా రా? అసలు రాలేదు లైక్. ఏడే ఉన్నాయి. లత అక్క ఏంటి సంగతి? చెప్తుంది కదా వాడు దొంగని తిట్టి తిట్టి గొంతు పోయిందంట. పోల్ పెట్టారా అక్క? అవునరా పోల్ పెట్టా. ఓటై చూద్దాం నీకెంత తెలివి ఉందో. 8 వచ్చింది అక్క. వచ్చింది వచ్చింది చూసిన.
అసలు డబ్బులు ఇవ్వలేదు కానీ బండితో నా కాలు తొక్కినాడు సచ్చినోడు. కాలు వాచింది. వాడికి మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తా చూడు. వాడు బండితో నీ కాలు ఎందుకు తొక్కాడు? అని కన్ను దుబ్బాయా? అంటే వాడు గుడ్డోడా? నేను యాపిల్ తినండి తినండి యాపిల్. బాయ్ అక్క. బాయ్ రా గన్ను. జుట్టు పట్టుకొని రోడ్డు మీద ఈడ్చుకొచ్చి అందరు బాదండి వాడిని. ఈపు విమానం మూత అయిపోవాలి.
యాపిల్ కరెక్ట్ కదా? కాదు కాదు, పప్పులో కాలేశారు మీరు కూడా. ఏం తిన్నావు విజయ? నేను ఏం తినలేదు అక్క అసలు. ఈరోజు ఎందుకో గొంతు నొప్పి అనిపిస్తుంది, తినబుద్ధి కావట్లేదు, కానీ ఆకలేస్తుంది. ఏం చేయాలి? చికెన్ నూడిల్స్ తినండి తినండి, బాగా మెక్కండి. ఎవరు లేరంటే వెళ్ళిపోయారు అందరు ఒకేసారి. సరే, మీరు అలాగే చూస్తూ ఉండండి. అవునా, తినలేదా? తినలేదక్క. ఎవరిని? ఏంటి ఎవరిని?
మనమేదో అడుగుతామని వెళ్ళిపోయినట్టున్నాడు కిట్టు. ఎవరిని ఏమీ అడగొద్దు, ఓకేనా? క్లారిటీ వస్తే చాలు, అంతే కానీ ఎవరిని ఏమీ అడగొద్దు. ఆల్రెడీ నేను పెట్టిన రిప్లై ఇచ్చింది చూసావు కదా, మళ్ళీ పెట్టిన మళ్ళీ రిప్లై వస్తే అయిపోతుంది అంతే. హాయ్ మౌని, హాయ్ కీర్తన. ఎవరిని ఎన్ని అడిగినా వేస్టే, ఓకేనా? హాయ్ హాయ్, ఇక్కడున్న పోల్కి మీకు ఆన్సర్ తెలుసు చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది చెప్పలేక చేస్తున్నారు ఆన్సర్. ఉన్నారా లైవ్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా? తిన్నారా లంచ్? లేదు కీర్తన, తినలేదు. నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? ఏంటి స్పెషల్ ఈరోజు? ఏమైంది మళ్ళీ? ఏమి చేశాడు అక్కో? ఏం చేయలేదులే జీవన్ గారు, అక్క ఏదో ఉంటుందిలే, ఏం లేదు. అక్క తమ్ముడు మ్యాటర్ మనకెందుకు చెప్పండి. ఏమి ఇంకా ఫేస్ చూపించి మాట్లాడవచ్చుగా మౌని. ఆహా లేదు, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాకే ఫేస్ లైవ్ అనేసి అనుకున్నట్టే 1000 వచ్చాకే ఫేస్ లైవ్, అప్పటి వరకు నో ఫేస్ ఓన్లీ వాయిస్.
త్వర త్వరగా అయిపోవాలి కదా, అందుకు. వాడు కాదులేండి, ఎక్కడో ఏదో చేసే ఉంటాడు. ఎక్కడో ఏదో చేసినా కానీ అక్క తమ్ముడు చూసుకుంటారులే జీవన్ గారు. మనం మధ్యలోకి వెళ్ళిపోయామనుకోండి అప్పడం మనకెందుకు చెప్పండి. మీకు అసలు ఏ జ్వరం వచ్చి ములుగుతున్నారు? మనకు అవసరం అంటారా ఇప్పుడు ఆ గొడవ? చెప్పండి చెప్పండి. చాలా పెద్ద రిప్లై వచ్చింది, వేరే ఫోన్ నుంచి చూడు. చూసా చూసా. నాకు ఎలా చూడడానికి కొంచెం ఏదోలా ఉంది. అవునా? ఏదోలా అంటే ఏమైంది కీర్తన? కింద చీరలు అమ్ముతున్నారు విజయ్ గారు, కొనండి వెళ్ళి. బేరం చేసి పార్సల్ చేయండి చీరలు. చీరలు కొనండి జీవన్ గారు, కొనండి కొనండి. నచ్చడం లేదా? అయ్యో, ఎందుకు? అక్కో ఎక్కడ వచ్చింది? ఊరిని ఎక్కడో వచ్చిందిలే నారద గారు. ఏంటి మీకు ఆ తొందర? అబ్బా, నచ్చడం లేదా? సంవత్సరం నుంచి మేము ఇంతే. నీ ఛానల్లోనా? అయ్యో, ఓకే. నువ్వు ఇప్పుడే వచ్చావు కదా, నీకు అందుకే నచ్చట్లేదు. కానీ ఇక్కడ సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతుంది. జీవన గారికి అన్నీ తెలియాలి. పొట్ట ఉబ్బిపోద్ది లేకపోతే ఉబ్బని. కీర్తన తిన్నావా? ఏం తిన్నావు? ఏం చేస్తున్నావు? నేను పైన గోధుమలు ఆరేయాలనుకున్నా, మర్చిపోయినా. ఉండండి, మేడ మీదకి వెళ్దాం. మీట్లో పెట్టేస్తా, మేడ మీదకి వెళ్ళాక మాట్లాడతా, ఓకేనా?